అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఇంట్లో గేటు తీయంగానే గోవులు వచ్చేస్తాయండి. బహుశా ఈ కృష్ణయ్యని చూడటానికి వస్తున్నాయేమోనని అనుకుంటాను. మన పెరట్లో కృష్ణయ్య విగ్రహం ఉంటుంది కదండి. కాళీయమర్దనం చేస్తున్నట్లు ఉన్న ఈ కృష్ణయ్య విగ్రహాన్ని చూసినా కొద్దీ చూడాలనిపిస్తుందండి. ఉదయమే తలుపు తీయటమే కృష్ణయ్య దర్శనం అవుతుంది అనమాట. ఇంకా గేటు తీయటమే గోవుల దర్శనం అవుతుందండి. అసలు తెల్లవారుజామునే లేచి వాయిస్ చెప్పుకుంటూ కూర్చుంటానండి. బెడ్రూమ్లోకే డైరెక్ట్గా చిలకలు కనిపిస్తూ ఉంటాయండి. ఇదిగోండి, బెడ్రూమ్లో ఈ చైర్లో కూర్చుని నేను వాయిస్ చెప్తూ ఉంటాను. డైరెక్ట్గా చిలకలు చూడండి, ఆ ఫీడర్ల మీద వాలి ధాన్యం తినేది అంతా కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా అంటే డే చాలా హ్యాపీగా స్టార్ట్ అయినట్లు అనిపిస్తుందండి. మనందరికీ కూడా చిలకలన్నా గోవులన్నా ఎంతో ఇష్టంగా ఉంటాం కదా. ఆకాశంలో తిరిగే చిలకలండి. ఏదో ఆ ఫీడర్లు కడితే వాటి మీదకి వచ్చి అలా ఆహారం తింటూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక పైన టెర్రస్ మీద అయితే ఒక 100, 150, 200 వరకు కూడా చిలకలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంతే, అంతకు మించి ఇంకేం లేదండి. వాటి వల్ల మనకేముంటుందండి, ఆనందాన్ని ఇస్తాయి. అంతకు మించింది ఇంకేం కావాలండి. అలానే ఈ గోమాతలు కూడా వచ్చి గుమ్మంలో నిలబడితే కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. వాటికి దాణా నానబెడతాము. ఇంట్లో ఉన్న ఏ పళ్ళో ఫలాలో ఏయో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటాము. మా ఇంటికి వస్తే ఆహారం దొరుకుద్ది అని ఈ గోవులకి తెలిసింది చూడండి, అది కూడా చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటుందండి. అన్నిటికీ మించి కృష్ణయ్య వల్లే ఈ గోవులన్నీ వస్తున్నాయి అని కూడా అనుకుంటానండి. ఇక పెట్టిని తిని వెళ్ళిపోవటమే కాకుండా ఒక్కో రోజు హాయిగా ఇట్లా విశ్రమిస్తాయండి. అంటే మా ఇంటికి వస్తే వీళ్ళు దాణా పెడతారు, తినొచ్చు, చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు అని ఈ గోవులకి తెలిసింది చూడండి, అది చాలా ఆనందాన్ని కలుగజేస్తుందండి నాకు. ఇక ఈరోజు వెన్న చేస్తూ ఉన్నాను అనమాట అండి. మార్నింగే వెన్న పని పెట్టుకుంటాను. కొంచెం ఎక్కువ టైమే పడుతుందని చెప్పాలండి. ఎందుకంటే ఒక వారం 10 రోజులు నుంచి తీసిన మేగడ ఈ బాక్స్ నిండా వచ్చేసేస్తుందండి. బాక్స్ నిండంగానే వెన్న చేసేస్తూ, అంటే నెయ్యి కాసేస్తూ ఉంటాను అనమాట. మేము పెరుగు మీద మేగడ మాత్రమే తీస్తామండి. అంటే చాలామంది పాల మీద మేగడ కూడా తీసి వెన్న కాస్తారు కదా, కానీ ఎందుకో నాకు ఆ అలవాటు లేదు. పెరుగు మీద మేగడ మాత్రమే నేను ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను అనమాట. మేము పాలు ఎక్కువ వాడతామండి. రోజుకి 2 లీటర్లు పాలు పోయించుకుంటాము. కాఫీ కూడా బ్రూనే కలుపుకుని తాగుతాం కదా, సో పాల వాడకం ఎక్కువ ఉంటుంది. అలానే పెరుగు ఎక్కువ వాడతాము, దానివల్ల పెరుగు ఎక్కువ తోడేసుకుంటాము.
మధ్య మధ్యలో అడపాదడపా నేను, మా వారు, మా మరిది గారు కప్పుల్లో పాలు వేసేసుకుని తాగుతూ ఉంటామండి. వేడి చేసుకోవాలి, అందులో ఏమన్నా పంచదార కలుపుకోవాలి, ఏమన్నా కలుపుకోవాలి, ఇలాంటిదేమి ఉండదండి. ఉట్టి పాలే కప్పులో పోసుకుని జస్ట్ తాగేస్తూ ఉంటామన్నమాట. మాకు అలవాటు అలాగా. అంటే ఎప్పుడన్నా కొంచెం ఆకలేస్తున్నట్లుగా లేదా కడుపు ఎంప్టీగా అనిపించినప్పుడు ఒకప్పుడు పాలు తాగేస్తూ ఉంటాం. అందువల్ల పాలు ఎక్కువే వాడతామండి. సో మీగడ కూడా నాకు ఎక్కువే వస్తుంది. ఒక వారం రోజులకు ఒకసారి బాక్స్ నిండిపోతూ ఉంటుందండి. ఆ బాక్స్ నిండంగానే వెన్న చేస్తూ ఉంటాను. ఈ వెన్న చేసే ప్రాసెస్ మాత్రం ఒక్కోసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి మజ్జిగ కవ్వంతో చేస్తూ ఉంటా టైం ఉంటే. ఎందుకంటే కవ్వంతో చేయటం సరదాగా అనిపిస్తుందండి. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. మిక్సీలో అనుకోండి అవుతుంది అది కూడా, కాకపోతే సామాన్లు ఎక్కువ అయినట్లు అనిపిస్తూ ఉంటుందండి. <laughs> అలానే ఒక్కోసారి బాక్స్ నిండా మేగడ ఉన్న వెన్న ఎక్కువ వచ్చినట్లు అనిపిస్తుంది, ఒక్కోసారి తక్కువ వచ్చినట్లు అనిపిస్తుంది. బహుశా దానిలో ఉండే ఆ మేగడ పర్సంటేజ్ని బట్టి ఉంటుందనుకుంటండి. ఎందుకంటే ఆవులు కూడా ఎప్పుడూ ఒకే రకమైన పాలు ఇవ్వవండి. అవి తినే ఆహారాన్ని బట్టి ఈ వెన్న శాతం, మేగడ శాతం ఉంటుందన్నమాట. ఇది అందరికీ తెలిసిందేలేండి, నేను సరదాగా చెప్తూ ఉన్నాను అనమాట. అదే కాక ఇప్పుడు ఈ నెయ్యిని బిలోనా నెయ్యి అని అంటున్నారు కదండి, అది కూడా ఏదో గమ్మత్తుగా అనిపించి నేను సెట్ చేశాను అనమాట. ఏం లేదండి, బిలోనా అంటే మజ్జిగ కవ్వం అంట. కవ్వంతో చిలికిన వెన్న, దాంతో కాసిన నెయ్యి అని అర్థం అనమాట. అంతే అండి, సేమ్ మనం వాడేదే, <laughs> పేర్లు మాత్రం మార్పు, అంతే అండి. సాధారణంగా ఇలా వచ్చేసరికి నెయ్యిని కట్టేస్తూ ఉంటారు కదండి, నేను ఇంకొంచెం డార్క్గా కాస్తాను. ఎందుకంటే నాకు పూసలు పూసలుగా ఉన్న కొంచెం కలర్ చేంజ్ గోల్డెన్ బ్రౌన్లో ఉన్న నెయ్యి అంటే ఇష్టం అనమాట అండి. నెయ్యిలో ఒక్కోసారి ఒక్కోటి వేస్తూ ఉంటానండి. కాగిన తర్వాత ఒక్కోసారి కరివేపాకు వేస్తాను, ఒక్కోసారి మెంతులు వేస్తాను, ఒక్కోసారి తమలపాకు వేస్తాను. అట్లా ఏయో ఒకటి వేస్తూ ఉంటా. ఈసారి కరివేపాకు ఫ్రెష్గా ఉందని కరివేపాకు వేసాను అనమాట అండి. మా వారికి ఈ నెయ్యిలో వేగిన కరివేపాకు తినటం అంటే చాలా ఇష్టం అనమాట. ఇగో చూడండి, ఇలా రాగానే కట్టేయచ్చు ఇంకా. ఎందుకంటే మనం నెయ్యి కట్టేసిన తర్వాత కూడా ఇంకొంచెం కాగుతుందండి. అంటే లోన ఉన్న వేడికి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సాధారణంగా ఇట్లా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి కట్టేస్తాను అనమాట. అసలు ఇల్లంతా కూడా అండి నెయ్యి కాసినప్పుడు ఆ నెయ్యి సువాసనతో నిండిపోతుంది అనమాట అండి. నాకు చాలా ఇష్టం అనమాట. మొత్తం తలుపులన్నీ వేసి ఉంచుతాను. అట్లానే చిమ్నీ కూడా వేయనండి. నెయ్యి కాసేటప్పుడు ఆ స్మెల్ అంతా ఇల్లంతా పట్టినట్లు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఆ స్మెల్ చూడటం కూడాని.
సరే ఫిల్టర్ చేద్దాం అని చెప్పి క్యాన్లోకి వేస్తూ ఉంటే కరివేపాకు అంతా టపామని కింద పడిపోయిందండి.
ఇలాగనమాట.
ఒక్కోసారి మనకి డబల్ పనులు అవుతూ ఉంటాయి కదండి. మళ్ళీ ఆ కరివేపాకు పడటం అంటే అదేమన్నా మామూలుగా ఉంటుందా?
ఇయ్యే అన్ని పనులన్నీ.
నెయ్యంతా అంటుద్ది కదా, దాన్ని శుభ్రం చేసుకోవాలి కదండి. <laughs> ఇదిగోండి ఈరోజు కాసిన నెయ్యి ఈ క్యాన్ నిండా వచ్చిందనమాట అండి. ఇంకొంచెం ఎక్కువే వచ్చింది. దాకలోనే ఉంచేసి భోంచేసేటప్పుడు ఆ నేతిని వేసుకుని వాడేసేస్తాను అనమాట అండి. నెయ్యి పని అంతా పూర్తి అయిందండి. మీతో కబుర్లాడుతూ ఈరోజు నెయ్యి కాసేసాను. గుమగుమలాడే నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు బయటికి వెళ్తున్నామండి. అది కూడా eye specialist doctor UV Ramanaraju గారి దగ్గరికి వెళ్తున్నానండి. ఈ మధ్య నాకు కొంచెం కళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదండి. మళ్ళీ ఈరోజు కూడా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే స్పెట్స్ రాస్తానని చెప్పారనమాట అండి. మేము వెళ్ళేసరికి డాక్టర్ గారు ఎప్పుడు బిజీగానే ఉంటారండి. డాక్టర్ గారు ముందే మేము అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తాము. అలానే డాక్టర్ గారికి చాలా సేవాభావం ఎక్కువండి. మా భీమవరంలో అందరికీ తెలుసండి డాక్టర్ యువి రమణరాజు గారు అంటే. ఆయన అంధుల పాఠశాలను నిర్వహిస్తారనమాట అండి. అంటే ఈ విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి చదువు నేర్పించడం అనేది చాలా పెద్ద విషయం అండి. వాళ్ళకి వేరే లిపి ఉంటుంది, బ్రెయిలీ లిపి అని ఉంటుంది, తెలుసు కదండి. అలా వాళ్ళకి చదువు నేర్పిస్తారనమాట. చాలా ఆనందించే విషయం ఏంటంటే వీరి స్కూల్లో ఇక్కడ చదువుకున్న విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఇప్పుడు మంచి ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారండి. డాక్టర్ గారు చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను వెళ్ళేసరికి ఒక ఎంప్లాయీ ఆల్రెడీ వచ్చారనమాట అండి. ఆయన్ని కూడా పరిచయం చేశారు. ఈయన చూడండి, ఈయన గవర్నమెంట్ జాబ్ కొట్టారంటండి. అట్లనే రీసెంట్గా ప్రమోషన్ కూడా వచ్చిందటండి.
నీకు ఇప్పుడు కాలు కూడా కొంచెం పుట్టుక నుంచి కాళ్ళు దగ్గర కూడా వీక్నెస్ ఉంది కదా, నడవటం కష్టం, చూపు మందగించింది, రెండు లోపాలు ఉన్నాయి పుట్టుకతోటి.
ఉమ్, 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 ఉమ్.
స్కూలు ఇతనేమో 2000 మన ఓల్డ్ స్టూడెంట్ అమ్మ. 2004లో మనం స్కూల్ స్టార్ట్ చేసాం. ఇతను 2008-9లోనేమో మన దగ్గర చదువుకున్నాడు. ఆ తర్వాత ఇంకా ఫర్దర్ స్టడీస్ కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ పెంటపాడులో animal husbandry department last 8 years నుంచి తను పని చేసుకోగలుగుతున్నాడు. దృష్టిలో ఉన్నా కానీ కంప్యూటర్స్లో ట్రైనింగ్ అయ్యాడు కాబట్టి డైలీ కంప్యూటర్ ఆపరేషన్ చేస్తాడు, ఆపరేట్ చేస్తాడు. సీనియర్ అసిస్టెంట్ అయిపోయాడు కదా ప్రమోషన్.
అయిపోయింది సార్, అయిపోయింది.
ఫస్ట్ జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు, ఇప్పుడు ప్రమోషన్ మీద సీనియర్ అసిస్టెంట్ అయ్యాడండి.
లాస్ట్ మొన్న జనవరికి కలెక్టర్ గారి చేతుల మీద అవార్డు తీసుకున్నాను.
వెరీ గుడ్, వెరీ నైస్, బాగుంది, నైస్ అమ్మ.
మీకు తెలుసు కదా సార్, మీకు ఫొటోస్ అవి పంపించాను.
అవునవును చూశాను, బాగుంది. 20 ఏళ్ళు అవుతుంది మనం స్టార్ట్ చేసుకుని. ఈ వచ్చిన 25 మంది పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఇతను ఒకడు. 25 మందికి వచ్చినాయి అమ్మ, 25 మందికి పర్మనెంట్ గవర్నమెంట్ జాబులు ఈ 20 ఏళ్ళలో.
ఈ అబ్బాయికి మనకి హాస్టల్ లేకపోవటం వల్ల పట్టాభి గారిది రోటరీ స్కూలు, వబిలిశెట్టి పట్టాభి గారు నడుపుతున్న రోటరీ స్కూల్లో అక్కడ ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ ఏమో ఇక్కడ జరిగింది. ఆ తర్వాత తను పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్లో బ్యాక్లాగ్ పోస్టుల్లో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ పెంటపాడు ఆఫీస్లో చేస్తున్నారు. ఇప్పటి నుంచి విజయలక్ష్మిని అమ్మాయికి విపరీతంగా చదువుకుందామని కోరిక, బ్రెయిలీ నేర్పుదాం అంటే ఆవిడకి 32 years, ఎక్కడ ఆ ఏజ్ కొద్దిగా కష్టం పికప్ అవ్వడం అని చెప్తే వాళ్ళ మదరు ఆవిడ కార్డియక్ పేషెంట్, ఆవిడ్ని మీరు వచ్చి ఇక్కడ మకా ఉండటానికైతే మా నేర్పించడానికి సిద్ధం అని చెప్తే ఆర్ఆర్డిఎస్ కాలేజ్ దగ్గర రూమ్ తీసుకుని వాళ్ళ మా మదరు ఫాదరు ఇక్కడ ఉండి 6 నెలల నుండి బ్రెయిలీ నేర్పించుకున్నారు అన్నమాట. ఆ బ్రెయిలీ నేర్పించిన తర్వాత ఆవిడకి ఏ విధంగా ఉపయోగపడిందంటే అమ్మాయికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పోస్టులు పడ్డాయి, బ్యాక్లాగ్ పోస్టులు. అప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మరి మేము చెబుతామమ్మా, మేము చెప్పింది నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు, మళ్ళీ అవతల వాళ్ళకి ఎలా చెప్పగలుగుతావు అంటే, నాకు బ్రెయిలీ నేర్చుకున్నానండి, ఇలా చేస్తానంటే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇచ్చారు. అది కన్ఫర్మేషన్ ఎలా చేశారంటే వాళ్ళు అనౌన్స్మెంట్లు 3-4 అనౌన్స్మెంట్లు చెప్పారు. ఈ అమ్మాయి బ్రెయిలీలో రాసేసుకుంటారు. మళ్ళీ నువ్వు చదివి వినిపించంటే ఆ 3-4 అనౌన్స్మెంట్ చదివి వినిపించేసింది. ఓకే you are selected అని చెప్పేసి ద్వారకా తిరుమలలో అనౌన్సర్ కింద జాయిన్ అయింది అనమాట అమ్మాయి. అలాగే చాలా పట్టుదలతో వచ్చి చేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా అంధుల పాఠశాల నడుపుతున్న డాక్టర్ రమణరాజు గారు, ఆయనంటే మాకు చాలా ప్రేమ అన్నమాట అండి. నాకనే కాదండి, మా కుటుంబ సభ్యులకనే కాదండి, మొత్తం మా భీమవరం అంతా కూడా డాక్టర్ గారి పేరు చెప్తే ఒక మంచి భావన అనమాట అండి. అమ్మో డాక్టర్ గారు ఆ దేవుడు అని అంటారనమాట అండి. అంత ప్రేమ. ఎందుకో మీకు అర్థమై ఉంటుందండి. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి స్కూల్ నడపటం అంటే చిన్న విషయం కాదండి. వాళ్ళకి బ్రెయిలీ చదువు అన్నీ నేర్పిస్తారు. ఈ 20 ఏళ్లలో 25 మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి అని అంటే మనకే అర్థమవుతుంది కదండి ఎంత గొప్ప విషయం ఇది. అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు 25 వచ్చినాయి, నార్మల్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చాలామందే ఉన్నారనమాట. కాకపోతే అక్కడ హాస్టల్ వసతి లేదు చదువుకోవటానికి. అట్లనే మా భీమవరంలో చాలామంది ప్రముఖులు దాతలు ఉన్నారండి. ఒక్కొక్కరికి సహాయం తీసుకోవటం ద్వారా డాక్టర్ గారే వాళ్ళకి మార్గం చూపించి ఆ రోటరీ హాస్టల్లో ఉంచి ఇక్కడ చదువు నేర్పించి పంపించటం ఇట్లా కూడా చేస్తారన్నమాట అండి. ఏది ఏమైనా అండి, సాయం చెయ్యాలి అని మనసులో అనుకున్న దాన్ని ఆచరణలో పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి అంధుల పాఠశాలని నడిపి వాళ్ళందరికీ ఒక మార్గాన్ని చూపిస్తున్న డాక్టర్ గారు అంటే మాత్రం ఆ భీమవరం ప్రజలందరికీ కూడా చాలా ప్రేమ అండి. డాక్టర్ గారి గురించి మీ అందరికీ చెప్పటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తోందండి. నాకు చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. ఇంత గొప్ప డాక్టర్ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పటానికి కూడా నేను చాలా గర్వపడుతున్నానండి.
ఇక తర్వాత నా కళ్ళుకి టెస్ట్ చేస్తున్నారనమాట అండి. అంటే స్పెట్స్ పడుతుందని చెప్పారండి. లాంగ్ సైట్ కూడా వచ్చిందంట. ఇన్నాళ్ళు నాకు షార్ట్ సైట్ మాత్రమే ఉన్నది అని అనుకుంటున్నానండి. అంటే కొద్దిగా ఫోన్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను కదా! అట్లనే బుక్స్ అవి చదివేటప్పుడు, వర్క్స్ ఏమన్నా సూదితో వర్క్ చేసేటప్పుడు రీడింగ్ గ్లాసెస్ పెట్టుకుంటున్నాను అనమాట. లేదమ్మా మీకు లాంగ్ సైట్ కూడా ఉన్నది అని చెప్పి ఇక్కడ టెస్ట్ చేసి చెప్పారనమాట అండి. స్పెట్స్ రాశారండి. స్పెట్స్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలమ్మా మీరు అని చెప్పారు. అట్లనే కళ్ళకి కొద్దిగా రెస్ట్ ఇస్తూ ఉండండి అని కూడా చెప్పారండి. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారండి. నిజమేనండి. ఎందుకంటే ఆ కళ్ళకి చిన్న ఇబ్బంది కలిగినా మనం ఎంతో సఫర్ అవుతూ ఉన్నాము. అసలు పూర్తిగా కనుచూపు లేని వారికి భవిష్యత్తు ఏముంటుందండి? అలాంటి వారికి ఒక మార్గం చూపించటం అనేది మాత్రం చాలా చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తుందండి. డాక్టర్ గారితో మాట్లాడినప్పుడు, డాక్టర్ గారిని ఇట్లా హాస్పిటల్కి వెళ్ళి కలిసి వచ్చినప్పుడల్లా కూడాని నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
తపస్సు చేస్తున్నావా నువ్వు? తపస్సు చేస్తున్నావా? ధ్యానం చేస్తున్నావా?
మా మరిది గారు కూడా ఈ మధ్య కళ్ళు చికిలించి చూస్తున్నారనమాట. అందుకనే నువ్వు కూడా కళ్ళు టెస్ట్ చేయించుకో అంటే ఆయన టెస్ట్ చేయించుకున్నారు. మా ఇద్దరికి కూడా స్పెట్స్ రాశారండి. స్పెట్స్ కూడా దిగువనే షాపు ఉంటుందన్నమాట, చూసుకున్నాము. నాకు ఈ ఫ్రేము నచ్చినట్లు అనిపించింది. నాకు కొంచెం పెద్ద ఫ్రేమ్ ఇష్టం అండి. చిన్న ఫ్రేమ్ నాకు అంత కంఫర్టబుల్గా అనిపించదు. ఎలా ఉందండి? బాగుందా అండి? ఈ స్పెట్స్ నాకు సూట్ అయిందా అండి? అంటే మనం ముందు ఆర్డర్ ఇస్తే ఒక 2 డేస్లో చేసి ఇస్తారనమాట. ఇక నెమ్మదిగా స్పెట్స్ అలవాటు చేసుకోవాలన్నమాట అండి. ఈ స్పెట్స్కి అయితే ఆర్డర్ ఇచ్చి ఇంటికి వచ్చాం. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.